హలో ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ business స్టార్ట్ చేస్తే మాత్రం ఇంటర్నేషనల్ పరంగా మిమ్మల్ని ఆపేవాడే ఉండడు. పైగా ప్రతి నెల మీ ఖాతాలో లక్షల్లో వసూలవుతాయి. ఇంతలా చెప్తున్నారు, ఇంతకీ business ఏంటి అనుకుంటున్నారా? అదేనండోయ్ date sugar business. అదే ఖర్జూరం పౌడర్. ఏంటి దీనికి ఇంత డిమాండ్ ఉందా అనుకుంటున్నారా? ఫస్ట్ నేను కూడా అలాగే అనుకుని గూగుల్లో సెర్చ్ చేసి చూస్తే కేజీ date powder ఏడు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అయింది. అంటే దీనికి ఎంత డిమాండ్ ఉందో ఇక్కడే అర్థమవుతుంది. ఈ date sugar అనేది వైట్ sugar లాగా కాకుండా హ్యూమన్ బాడీని హెల్దీగా ఉంచుతుంది. ఇందులో ఫైబర్తో పాటు చాలా రకాల పోషకాలున్నాయి. అలాగే బ్లడ్లో షుగర్ని కంట్రోల్ చేయడంతో పాటు పొటాషియం, మెగ్నీషియం, అవసరమైన విటమిన్స్, ఖనిజాలు ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. అందుకే ఇంటర్నేషనల్ పరంగా కూడా దీనికి ఇంత డిమాండ్ ఉంది. మరి ఈ business ఎలా చేయాలి? ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి? ఎంత ప్లేస్ కావాలి? మార్కెటింగ్ ప్రాసెస్ ఏంటి? ఎలాంటి లైసెన్స్ తీసుకోవాలనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మామూలుగా మార్కెట్లో ఖర్జూరంకి ఎంత డిమాండ్ ఉందో చూస్తూనే ఉన్నాం. దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇది రోజువారీ ఫుడ్లో చేర్చి విధంగా మారింది. ఇప్పటికే చాలా మంది వైట్ షుగర్కి బదులు డేట్ షుగర్ని వాడుతున్నారు. ఈ ఖర్జూరం పౌడర్ ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అంత అందం పరంగా కూడా అంతే మేలు చేస్తుందని చెప్పాలి. అసలు ఈ ఖర్జూరం పౌడర్తో ఎంత లాభాలున్నాయని తెలిస్తే మాత్రం ఇంతకాలం ఇంత నష్టపోయామా అని అనిపించక తప్పదు. ఇక మార్కెట్లో కూడా ఈ ఖర్జూరం పౌడర్కి డిమాండ్ ఎక్కువగా ఉంది. కానీ ఈ business చేయటానికి పోటీ అనేది చాలా తక్కువగా ఉంది. అంటే దీనివల్ల ప్రాఫిట్ వస్తుందా లేదా అని చాలా మంది business వైపు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ ఈ business చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ప్రాఫిట్ విషయంలో అస్సలు చింత చెందాల్సిన అవసరమే లేదు. అంటే ఏడాది పొడవునా ఈ business బాగా నడుస్తుంది. ఎందుకంటే ఒకసారి దీన్ని పౌడర్ చేసి ప్యాక్ చేస్తే ఇది ఆరు నెలల వరకు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి సీజన్లలోనే కాకుండా ఇతర సీజన్లలో కూడా ఖర్జూరం పౌడర్ business చేసుకోవచ్చు. ఇక ఈ business చిన్నగా చేసుకోవాలంటే ఇంట్లో చేసుకోవచ్చు, లేదు పెద్దగా చేసుకోవాలంటే ఒక ఫ్యాక్టరీ మాదిరిగా చేసుకోవచ్చు. నిజానికి ఇంటర్నేషనల్ పరంగా దీనికి మార్కెటింగ్ ఉంది కాబట్టి ఈ బిజినెస్ని పెద్దగా చేసుకుంటే లాభాలు కూడా బాగుంటాయి. ఒకవేళ ఈ బిజినెస్ని ఇంట్లోనే చిన్నగా చేసుకోవాలనుకుంటే ఖర్జూరంని తెచ్చి వాటిని బాగా ఆరబెట్టి ఆ తర్వాత ఇంట్లో ఉండే మిక్సీలో గ్రైండ్ చేసి ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. లేదు ఈ బిజినెస్ని పెద్దగా చేసుకోవాలి, ఒక బ్రాండింగ్తో వెళ్ళాలనుకున్నట్లయితే కనీసం రెండు వందల నుండి మూడు వందల గజాల స్థలం ఎంచుకోవాల్సి ఉంటుంది.
ఎందుకంటే మిషనరీస్ అలాగే స్టాక్ స్టోర్ చేయాల్సి ఉంటది కాబట్టి ప్లేస్ ఎక్కువే ఉండాలి. అలాగే పవర్ సప్లై ఉండేలా చూసుకోవాలి. అయితే ఒక బ్రాండింగ్‌తో ఈ బిజినెస్‌ని ముందుకు నడిపిస్తాం కాబట్టి trade licence, G S T, pollution licence, registration process లాంటివి చేసుకోవాల్సి ఉంటది. ఇక దీనికోసం ఒక ముగ్గురు వర్కర్స్ కంటే ఎక్కువగా అవసరం ఉండరు. కానీ ఒకవేళ ఎక్కువ వర్కర్స్ అవసరం ఉంటే లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటది. అయితే ఈ బిజినెస్‌కి కావాల్సిన రా మెటీరియల్స్, మిషనరీ, పెట్టుబడి, ఆదాయం ఎంతొస్తుందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ బిజినెస్ చేయటానికి రా మెటీరియల్స్ వచ్చేసి ఖర్జూరం, బ్రాండింగ్ నేమ్‌తో ఉన్న ప్యాకింగ్ కవర్స్, ఇక మిషనరీ వచ్చేసి automatic dates powder grinding machine two H P single phase. ఇది వచ్చేసి ఇండియా మార్ట్లో స్టార్టింగ్ ముప్పై వేల రూపాయల నుండి ఉంది. మీరు కూడా ఇండియా మార్ట్లో ఈ మిషన్ గురించి సెర్చ్ చేస్తే చాలు, దాన్ని ధరతో సహా వచ్చేస్తుంది. ఇక ఖర్జూరంని మీరు హోల్సేల్ ధరకి బల్క్లో తీసుకోవాల్సి ఉంటది. ఇక తెచ్చిన ఖర్జూరంని తేమ లేకుండా బాగా ఆరబెట్టాలి. తేమ ఉండడం వల్ల పౌడర్ని ప్యాక్ చేశాక కుళ్ళిపోయే సందర్భాలు ఉంటాయి. అయితే ఖర్జూరంని బయట ఎండలో ఆరబెట్టడం అనేది కాస్త శ్రమతో పాటు సమయం కూడా ఎక్కువ పడుతుంది. కాబట్టి ఇక్కడ మరో మిషనరీ అవసరం పడుతుంది. అదే డీహైడ్రేటెడ్ మిషన్. ఇది కూడా ఇండియా మార్ట్లో ఇరవై వేల రూపాయల నుండి స్టార్ట్ ఉంది. అంటే సైజ్ బట్టి ప్రైస్ ఉంటుందన్నమాట. ఇక ఈ మిషన్లో మీరు తెచ్చిన ఖర్జూరంని పూర్తిగా ఎండబెట్టి ఆ తర్వాత ఆటోమేటిక్ dates పౌడర్ గ్రైండింగ్ మిషన్లో వేస్తే సరిపోద్ది. తర్వాత వచ్చిన పౌడర్ని మనం కూడా ప్యాక్ చేసుకోవచ్చు. అంటే దీనికోసం మరో ఇద్దరు మనుషులు పెట్టాల్సి ఉంటది. లేదంటే ప్యాకింగ్ మిషన్ తెచ్చుకున్నా కూడా ఆటోమేటిక్ పౌడర్ అనేది ప్యాకింగ్ అవుతుంది. అయితే బ్రాండింగ్తో వెళ్తారు కాబట్టి ప్యాకింగ్ కవర్స్ పై కూడా బ్రాండింగ్ నేమ్ ఉండేలా చూసుకోవాలి. అయితే మార్కెటింగ్ బాగా జరుగుతుంది. ముఖ్యంగా పౌడర్ అనేది మంచి క్వాలిటీగా, మంచి క్వాంటిటీగా ఉండేలా చూసుకోవాలి. అలా అయితేనే మార్కెట్లో మీ బ్రాండింగ్కు మంచి పేరుంటది. ఇక ఈ బిజినెస్ చేయడానికి అన్ని ఖర్చులు చూసుకున్నా కూడా ఒక నాలుగు నుండి ఆరు లక్షల రూపాయల పెట్టుబడి అవసరం అవుతుంది. ప్యాకింగ్ చేసి మార్కెటింగ్ ఎలా చేయాలి అనే కదా మీ డౌట్. మార్కెటింగ్ వచ్చేసి ఈ పౌడర్ని మెడికల్ షాప్లో, కిరాణా షాపులలో, ముఖ్యంగా కాస్మెటిక్ తయారు చేసే సెంటర్లో, బ్యూటీ పార్లర్లో సేల్ చేయొచ్చు. అంతేకాదు పెద్ద పెద్ద మార్ట్లలో కూడా సేల్ చేయొచ్చు. ఇక ఈ మధ్య ఆన్లైన్లో యాప్లలో కూడా బిజినెస్ బాగా రన్ అవుతుంది కాబట్టి అందులో కూడా కొన్ని రకాల ప్రాసెస్ చేసుకొని కిలో లెక్కన ప్యాక్ చేసి సేల్ చేయొచ్చు. ఇక ప్రాఫిట్స్ విషయానికి వస్తే మామూలుగా కొన్ని వెబ్సైట్లలో కిలో dates పౌడర్ ఏడు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఇక్కడ కూడా పౌడర్ క్వాలిటీ అనేది గమనించాల్సి ఉంటది. ఇక కొంతమంది బ్రాండింగ్ నేమ్ బట్టి రేట్ను పెంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు మీరు కొత్తగా బిజినెస్ చేస్తున్నారు కాబట్టి, కొత్తగా బ్రాండింగ్ నేమ్తో వెళ్తున్నారు కాబట్టి మొదట పౌడర్ని తక్కువ ప్రైస్తోనే సేల్ చేస్తే బాగుంటది. అంటే ఒక కేజీకి ఏడు వందల రూపాయలకి సేల్ చేసుకుంటే బాగుంటది.
అలా పౌడర్‌ని మీరు గ్రామ్స్ నుంచి ఇరవై ఐదు కేజీల వరకు ప్యాక్ చేసి సేల్ చేసుకుంటే మీకు రోజుకి వేలల్లో, నెలకి లక్షల్లో లాభం వస్తుంది. ఇక ఈ బిజినెస్ బాగా రన్ అవ్వాలి అంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది క్వాంటిటీ, క్వాలిటీ. ఈ రెండు సరిగా ఉన్నట్లయితే మనం ఎటువంటి ప్రమోషన్ చేయకుండానే ఈ బిజినెస్ బాగా రన్ అవుతుంది. కానీ ఏ బిజినెస్ చేయాలన్నా ప్రమోషన్ అనేది చాలా అవసరం కాబట్టి మీరు సోషల్ మీడియా యాప్స్ ఇలా ఇతర చోట్లలో ప్రమోషన్ చేసుకోవాల్సి ఉంటది. అన్ అయితే ఇంటర్నేషనల్ పరంగా కూడా దీనికి డిమాండ్ ఉంది కాబట్టి డేట్ పౌడర్‌ని విదేశాల్లో కూడా ఎక్స్‌పోర్ట్స్ ద్వారా సేల్ చేస్తూ బిజినెస్ చేయొచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈ బిజినెస్ చేయాలని అనుకునే వాళ్ళు ఈ బిజినెస్ ప్రాసెస్ గురించి ఇంకా బాగా ఆర్ఎండి చేసి మరింత తెలుసుకోవాల్సి ఉంటది. ఎందుకంటే నేను బిజినెస్ గురించి కేవలం ఐడియా మాత్రమే ఇచ్చాను. కాబట్టి మరింత లోతుగా తెలుసుకొని బిజినెస్ చేస్తే మాత్రం మీకు ఎలాంటి రిస్క్ అనేది ఉండదు. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.